అన్నమయ్య జిల్లా రాయచోట్లో పుచ్చకాయ రైతులు గిట్టుబాటు ధర లేక తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన మద్దతు ధర లేక పెట్టిన పెట్టుబడి రాక పొలాల్లోనే పుచ్చకాయలను వదిలేసి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. రాయచోటి ఎగువ అబ్బవరంలో పన్నెండు లక్షలు పెట్టి ఆరు ఎకరాల్లో పుచ్చకాయ పంట వేస్తే మరి పెట్టుబడి కూడా మరి రాలేదంటూ రైతు అమర్నాథ్ రెడ్డి కన్నీరు మున్నీరవుతున్నారు. మొదట రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన మరి పుచ్చ పంట రైతులను ఆదుకోవాలంటూ నాయకులంతా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు. పుచ్చ పంట వేసి నష్టపోయిన రైతుల దీనగాథపై మరింత సమాచారాన్ని మా కడప జిల్లా ప్రతినిధి షబీర్ అందిస్తారు. షబీర్,
నిత్యం శ్రమించే రైతన్నకు కష్టాలు తప్పడం లేదు. ఏ పంట ఎత్తుకున్నా దిగుబడి బ్రహ్మాండంగా వచ్చినా రేటు లేక రైతులు లబోదిబోమంటున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలో దాదాపు ఆరు ఎకరాల్లో రైతు అమర్నాథ్ రెడ్డి పుచ్చకాయ తోట వేశారు. కాపు ఏమో బ్రహ్మాండంగా కాసింది, గిట్టుబాటు ధర లేక రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో సివిఆర్ న్యూస్ ని కూడా ఆశ్రయించాడు రైతు అమర్నాథ్ రెడ్డి. కన్నీరు మున్నీరు అవుతున్నాడు. దాదాపు పన్నెండు లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా కనీస కూలి ఖర్చు కూడా రాలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇక్కడ రైతు అమర్నాథ్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ ఆరు ఎకరాల్లో ఏ తోట వేశారు, ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం వచ్చింది మీకు?
ఒక నాలుగున్నర ఎకరా కర్బూజా వేసాము సార్. ఒక రెండు ఎకరాలు టమోటా వేసాము. డిసెంబర్లో సాగు చేసాము. లేబరు ఖర్చులు కూలీలు దాదాపుగా ఒక పన్నెండు లక్షల వరకు ఖర్చు మాకు పెట్టుబడి అయ్యింది. ఒక్క కాయ కూడా మేము మార్కెటింగ్ చేసింది లేదు. పంట వచ్చింది, పంటను ఇట్టే వదులుకున్నాం సార్. మార్కెట్ రేట్ లేక కిలో నాలుగు రూపాయలు కూడా మేము తీసుకోలేదు. మండీలో అవి విచారించినాము, పో అసలు ఇవి రేట్ లేవన్నారు. ఒక్క కాయ కూడా కోయకుండా తోట మీదనే వదిలేసినాం సార్.
నా ప్రధానంగా మీరు ఎన్ని నెలలు ఈ తోట వేశారు, అసలు ఎంత పెట్టుబడి పెట్టారు, అసలు మీకు ఏమైనా లాభమైనా వచ్చిందా ఈ పంట పైన?
మూడు మూడు నెలల నుంచి మూడు నెలల పదహైదు రోజులు పట్టింది సార్, డిసెంబర్ నుంచి మార్చి లాస్ట్ వరకు. ఏ ఒక్క రూపాయి కూడా మాకేం రాలేదు సార్. లేబరు, వ్యవసాయానికి దున్నను చేయను మొత్తం టోటల్ రిప్పులు సతవులు టోటల్ లాస్ సార్.
నా ప్రధానంగా మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమని కోరుకుంటున్నారు?
సార్ మేము అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మా పంట ఎదుగుదలలో ఉన్నప్పుడే వచ్చి మా సర్వే నెంబర్లతో సహా రాసుకొని పోయినారు. కానీ మాకు ఏదైనా సాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాం. పూర్తి పంట నష్టం అయిపోయింది, రైతు పూర్తి ఇబ్బంది పడిపోయినాము. కాబట్టి ఏదైనా గవర్నమెంట్ నుంచి మాకు ఏదన్నా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
మరి కొంతమంది ఇక్కడ రైతులు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, పుచ్చకాయ తోట వేసినా కూడా దిగుబడి ఏమో బ్రహ్మాండంగా కాసింది, అసలు గిట్టుబాటు ధర లేక రైతులు లబోదిబోమంటున్నారు, దీన్ని ఎలా చూస్తున్నారు?
కూలీలు కూడా ఇయ్యలేని పరిస్థితిలో రైతులు ఉన్నారు ఈ రోజు. కనీసం ఇన్ని లక్షల పెట్టుబడి పెట్టి పంట పండించి దిగుబడి తీసుకొచ్చి చివరి క్షణం వరకు దాన్ని కాపలా కాసి పంట చేతికి చేతికి వచ్చే టైం టైంలో కనీసం ఆ కోత కోసేదానికి కూలీలకు కూడా గిట్టుబాటు కాని రేట్లు బయట మార్కెట్లో అడుగుతుంటే రైతు ఏ రకంగా అమ్ముకుంటాడు? కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాబట్టి రైతులను పూర్తిగా ప్రభుత్వం ఆదుకోవాలి.
ఈ ఈ పంటను పరిశీలించడానికి నాయకులు కూడా వచ్చారు.
డ్రిప్పులు.
ఆయన కూడా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ అమర్నాథ్ రెడ్డి రైతు పుచ్చకాయ తోట వేసి తీవ్రంగా నష్టపోయాడు కదా, దీన్ని ఎలా చూస్తున్నారు? ప్రభుత్వాన్ని మీరు ఏమని కోరుకుంటున్నారు?
ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుకుంటున్నాం, ఒక పుచ్చకాయ తోటే కాదు, టమోటా అయితే ఒక ఆరు నెలల నుంచి రేటే లేవు, కనీసం పెట్టుబడి రావడం. ఈ పుచ్చకాయ పేట పెట్టాడు పాపము, ఇత్తనాలు కానించి కూలీలు కానించి కవర్ కానించి మొత్తం పెట్టుబడి కనీసం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వచ్చిన పాపాను పోలే ఆయనకు. అంతా పంట వచ్చిన తర్వాత మండీల దగ్గరికి వెళ్తే వాళ్ళు మూడు రూపాయలు నాలుగు రూపాయలు రేట్ అడగ మొదలు పెట్టినారు. మూడు రూపాయలు నాలుగు రూపాయలు కోసిన కూలీలు కూడా రావు మండి దగ్గర తీసుకుపోతే, బాడగలు కోసిన కూలీలు రావు. కాబట్టి రైతు ఏమి చేయలేని ఎతపోయి ఆడికి ఎతపోయి ఫ్రీగా ఇచ్చే కన్నా ఇది మేలని వదిలేసినాడు. పెరకని పోయిన కాడ తినేవాళ్ళు తిన్నారు, మిగిలిపోయినని ఇలా ఉండిపోయినాయి పాపము. పన్నెండు లక్షలు నష్టము. కానీ ఈ పన్నెండు లక్షలు సంపాదించాలంటే కనీసం వెనక ఐదేళ్ళు టైం పడుతుంది. ఆ మరి ఈ రైతు రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఎక్కడైతే పంట నష్టం వస్తుందో ఆ పంటను డైరెక్ట్ గా గవర్నమెంట్ కొనుగోలు చేస్తే కనీసము వాళ్ళు అసలైన ఇవ్వచ్చు. కనీసం రైతుల వంక చూసే పరిస్థితి లేదు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత. రాబోతూ ఇరవై వేలు ఇస్తామని చెప్పారు, కానీ రైతుకు పెట్టుబడి నిధి పెట్టుబడి నిధి కింద ఇరవై వేలు ఇచ్చిన పాపం వల్ల సంవత్సరం ఏడాది కాలం అవుతున్నది. ఆ ప్రభుత్వం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇటు ఇన్పుట్ సబ్సిడీ వెంటనే పంట నష్టం అయితే అదే నెల పంట నష్టం వేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రైతులు కొంత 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 తప్పి తీరుస్తానింది. ఇప్పుడైతే చూడు పన్నెండు లక్షలు కనీసం పన్నెండు రూపాయలు కూడా డబ్బు రాలేదంటే రైతు ఏ విధంగా బతుకుతాడు? ఈ విధంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటాడు. అది రైతులు ఏ విధంగా ఆదుకుంటారు ప్రభుత్వం కూతురు ఆలోచించి పంటను డైరెక్ట్ గా రైతులే కొనాల, దళారులు కానించి లేకన్నా కొని వాళ్ళు ఏడన్నా స్టోరేజ్ చేసి వాళ్ళు రైతులు అమ్మి రైతుల దగ్గర తీసుకుని వాళ్ళు అమ్మితే పంటానికి కొంచెమన్నా దిగుబడి వస్తుంది, రైతు బాగుపడతాడు. రైతు ఉంటేనే మనం అందరం కూడా కడుపు యుద్ధ తిని రోడ్డు మీదకి వస్తున్నాం. రైతు పండించిన పంటే వాళ్ళకి నష్టం వచ్చినా, లాభం వచ్చినా, వాన వచ్చినా, వంగడు వచ్చినా, రాత్రిపూట ఇక్కడ రావాలంటే నీళ్లు కట్టలు రావాలంటే పాములు ఉంటాయి, తేళ్లు ఉంటాయి. వీటంటని చూసుకొని పాము వాళ్ళు పెళ్ళాం బిడ్డ చిన్న పిల్లలు కూడా ఇంట్లో పండబెట్టి పంట కావిలు ఉన్నారు. కానీ ఈ బుద్ధి కనీసం రూపాయి వచ్చిన పాపాన పోలేదు పాపము. మరి ఇటువంటి రైతులు ఆత్మహత్యలు చేసుకో ఏం చేసుకుంటారు చెప్పండి? పారిశ్రామికమే కదా మనం చేయాల్సింది. రైతులను కూడా ఆదుకుంటేనే భారతదేశం బాగుపడుతుంది. భారతదేశంలో మనందరం కూడా నాలుగు మెతుకులు తినాలంటే రైతును పూర్తిగా ఆడు ఆదుకోవాలి. రైతు నాకు తెలిసిన ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా తక్కువే, ఎందుకంటే ఆయన ఎంత ఇచ్చినా కూడా తిరిగి మళ్ళీ భూమి మీదే పెడతాడు, మనకు అన్నం పెడతాడు. కాబట్టి రైతులు ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలి, రైతులు వెన్నంటే ఉండాలి. రైతులు ఇకనైనా కనువిప్పు కలిగి ప్రభుత్వానికి రైతులను ఆదుకుంటే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా.
అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని ఎగువ అబ్బవరంలో అమర్నాథ్ రెడ్డి రైతు వేసిన పుచ్చకాయ తోట తీవ్రంగా నష్టాల్లో బాట పడ్డాడని చెప్పి రైతు రైతుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పి, అంతేకాకుండా ఈ ఆరు ఎకరాల్లో వేసిన పుచ్చకాయ తోట రేట్లు లేక విలవిలలాడుతున్నామని చెప్పి ఇట్టాగే ఆ తోటల్లో కూడా వదిలేసే పరిస్థితి, పుచ్చకాయలను వదిలేసే పరిస్థితి ఏర్పడిందని చెప్పి పన్నెండు లక్షలు పెట్టిన పెట్టుబడి కూడా రాక అసలు కూలీ ఖర్చు కూడా రాలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పి రైతు ఆ అమర్నాథ్ రెడ్డి కన్నీరు మున్నీరవుతున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి రైతులందరినీ, నష్టపోయిన రైతులందరినీ ఆదుకొని ఆ ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంట నష్ట బీమాని కూడా ఆ సౌకర్యం కల్పించాలని చెప్పి ఇక్కడ నాయకులు హెచ్చ- రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, సివిఆర్ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.
ఎలక్షన్.